మాచర్ల పట్టణంలో మంచినీటి సమస్య పరిష్కారానికి కృషి చేస్తాం, మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలోని ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డులను municipal chairman Poluri Narasimharao, commissioner Venubabu బుధవారం మధ్యాహ్నం మూడున్నర సమయంలో సందర్శించారు. వార్డు ప్రజలు మంచినీటి సమస్యను వారి దృష్టికి తీసుకొచ్చారు. ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి దృష్టికి తీసుకువెళ్లి మంచినీటి సమస్యను పరిష్కరిస్తామన్నారు. యాదవుల బజార్ నుంచి కొత్తపల్లి వరకు ఉన్న టర్నింగ్ కలవర్టు పైపులైను మరమ్మతు పనులను పూర్తి చేసి ప్రజలకు అందిస్తామంటూ వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారితో పాటుగా పలువురు అధికారులు తదితరులు పాల్గొనడం జరిగింది.
లోపల పోతే మేము అయ్యే తాగుతారు, అయ్యే గలీజు అసలు చెప్పుకోలేము.
తీగ పెడతామంటున్నారులే.
పైన పైన తీగ లేపించి
సోలార్ కరెంట్ దిగితే ఒకడు ఇద్దరు బయట అనుకో,
ఇది కూడా ఇక్కడ కూడా బూడి చేస్తుంది అంటున్నారు.
ఇక ఇది ఆ వారం పది రోజులు పూడి తీసేస్తాం.
అది పుణ్యం కట్టుకోరండి ముందు.
అదను ఈ కాలువ కట్టుంది కదా, అది కూడా వేపిస్తాం.
అది ఒక్కటి పుణ్యం కట్టుకుంటే ఊరు మొత్తం తాగే నీళ్లు అసలు ఎంత దరిద్రమో.
అంటే మేమన్నా గోన లేదని అమ్మాయి ఆడ వెళ్ళిపోయింది కెమెరాలో అంతా తెచ్చిందంట ఆఫీస్కి.
ఆ, వచ్చింది.
ఆ.
లత, మీ ఇంజనీరింగ్ సెక్రటరీ ఎవరమ్మా ఉన్నాడా ఇక్కడ?